ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి కొన్ని షాకింగ్ విషయాలు అయితే బయటపెట్టాయి. అయితే CBI వాళ్ళు సందీప్ ఘోష్ని, సంజయ్ రాయ్ని ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే సంజయ్ రాయ్ ప్రధానమైన నిందితుడు. పైగా ఆధారాలు, సాక్ష్యాలు అన్నీ కూడా ఈ మొత్తం జూనియర్ డాక్టర్ ఘటన కేసులో అతనే ప్రధానంగా ఉన్నాడని, అతని వేలిముద్రలు అలాగే సిమెంట్స్ ఇంకా ఎన్నో ఆధారాలు ఆ అమ్మాయి మృతదేహంలో దొరికాయన్న విషయం మనందరికీ తెలిసిందే కదా. అయితే ఇప్పుడు మళ్ళీ CBI వాళ్ళు మొత్తం మళ్ళీ ఆ సెమినార్ హాల్ దగ్గరికి వెళ్ళి ఇంకేమైనా ఆధారాలు దొరుకుతాయేమో అని చెప్పేసి వెళ్ళడం జరిగింది. కానీ అక్కడికి వెళ్ళిన CBI వాళ్ళకి ఊహించని కొన్ని షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. అయితే సెమినార్ హాల్కి సంబంధించిన ఆ కారిడార్ చుట్టుపక్కల రూములు అన్నీ కూడా చీకటి గుయ్యారంగా మారిపోయాయి. చీకటితో మొత్తం అంతా నిండిపోయింది. సంజయ్ రాయ్ అలాగే అక్కడ సందీప్ ఘోష్ మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ సెమినార్ హాల్ ఏరియాకి సంబంధించి కొంత టార్గెట్ అయితే చేశారు. ఒక మాటలో చెప్పాలి అంటే సెమినార్ హాల్ దగ్గర అంటే ఆ దగ్గర చుట్టుపక్కలలో చాలామంది హాస్టల్లో ఉండే వాళ్ళు కూడా ఉంటున్నారు అనమాట. అంటే ఎవరైతే అక్కడ డాక్టర్గా పనిచేస్తూ అక్కడ రెసిడెంట్గా కూడా ఉంటారనమాట. అయితే ఇక వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని ఈ సంజయ్ రాయ్ ముందుగా ఇన్ఫర్మేషన్ తీసుకుని అక్కడికి వెళ్ళాడా అంటే అవునని తెలుస్తుంది. అయితే CBI వాళ్ళకి ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయింది. ఇంత చీకటిగా ఇంత అంటే అక్కడ చాలా ఘోరం జరిగింది. ఘోరం జరిగిన తర్వాత కూడా చాలామంది పొలం అనుకుంటూ అక్కడికి వచ్చేసి అక్కడున్న సాక్ష్యాలని, ఆధారాలని పూర్తిగా తారుమారు చేయడానికి ప్రయత్నించారు. ఏంటిది అని అడిగితే విచారణ జరిగిన తర్వాతే ఇక్కడికి ఇలా జరిగింది అంటూ వాళ్ళలో వాళ్ళే కప్పిపుచ్చుకున్నారు. అయితే ఇక ఇప్పుడు CBI వాళ్ళు అక్కడికి వెళ్తే అక్కడ సెమినార్ హాల్ అంతా కూడా అంటే ఆ ఫ్లోర్ ఫ్లోర్ అంతా కూడా చీకటిగా మారిపోయిందట. కనీసం ఒక్క బల్బు కూడా లేకుండా అసలు ఊహించని విధంగా, నమ్మశక్యం కాని విధంగా ఆ ఫ్లోర్ని మార్చేశారట. అయితే ఎక్కడికి అక్కడ శిథిలావస్థలాగా గోడలు ఊడిపోవడం, ఇటుకలు రాలిపోవడం, గ్రిల్స్ ఊడిపోవడం, అసలు అక్కడ ఎలా ఉంది అంటే కన్స్ట్రక్షన్ చేస్తున్న ఒక ప్రదేశంలాగా ఉంది. కానీ ఒక దుర్ఘటన జరిగింది, దానికి సంబంధించిన సాక్ష్యాలు తీసుకోవాలి, అలాంటిది ఏమీ లేదు. CBI వాళ్ళు ఇది చూసి షాక్ అయిపోయారట. అంటే ఘటనా స్థలంలో ఎంతో కొంత వాళ్ళకి కనీసం ఒక చిన్న క్లూ అయినా దొరుకుతుంది అనుకున్నారు. కానీ వెంటనే మరమ్మతు పనులు స్టార్ట్ చేయటం వల్ల, దానికి తోడు ఆ ఘటన జరిగిన రోజు రాత్రి వెంటనే కొంత వందల మంది జనాలు వచ్చేసి సాక్ష్యాధారాలను తారుమారు చేయడం, ఇలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టెప్గా అక్కడున్నవన్నీ కూడా తీసేయటం జరిగింది. దాంతో CBI వాళ్ళు మళ్ళీ ఇంకా లోతుగా పర్యవేక్షించడం మొదలుపెట్టారు. అంటే ఏ చిన్న క్లూ అయినా దొరుకుతుందా అనేసి. అయితే ఇక దానికి సంబంధించి పూర్తి స్థాయి వివరాలను రాబట్టడానికి ప్రయత్నిస్తున్నారు. సెమినార్ రూమ్‌లో స్టార్టింగ్ ఒక కర్టెన్ ఉండటము, ఆ కర్టెన్‌కి సంబంధించి ఏదైనా వేలిముద్రలు దొరుకుతాయా? అలాగే ఆ అమ్మాయికి సంబంధించి ఏదైనా గుర్తులు అక్కడ పడ్డాయా? కనీసం చిన్న చిన్న వస్తువులు, ఒక్కొక్కసారి చేతి గోళ్ళు కూడా చాలా అంటే చాలా పెద్ద ఇన్ఫర్మేషన్ ఇస్తాయన్నమాట. ఆ సెమినార్ రూమ్‌లోకి సంబంధించి ఎంట్రీ, ఎగ్జిట్లు ఇంకేమన్నా ఉన్నాయా? రహస్య గదులు ఏమన్నా ఉన్నాయా? వీటన్నిటిని తేల్చడానికి, చూడడానికి తెలుస్తుంది. అయితే ఎమర్జెన్సీ వార్డ్ గుండా కూడా సెమినార్ రూమ్‌కి వెళ్ళొచ్చు అనే విషయం కూడా CBI వాళ్ళు ఒక పాయింట్ టు బి నోటెడ్ అన్నట్టుగా చెప్పారనమాట.